నిజమైన గెలుపు అంటే 10 మందితో కలిసి పనిచేయడమేనని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు జిల్లా నంబూరులో నిర్వహిస్తున్న వీవీఐటీ బాలోత్సవ్ 2024లో ఆయన పాల్గొన్నారు. వివిధ సాంస్కృతిక విభాగాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. బాలోత్సవ్ వేడుకల్లో విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరుస్తున్నారని పెమ్మసాని ప్రశంసించారు.
జీవితం అంటే కేవలం డాక్టర్స్, ఇంజనీర్సే కాదు. కష్టపడి మనకి ఉన్నటువంటి టాలెంట్ తోటి ముందుకు వెళ్తే ఒక చిత్రలాగా, సింగర్ లాగా అవ్వచ్చు, లేకపోతే ఒక అబ్దుల్ కలాం లాగా ప్రెసిడెంట్ అవ్వచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారి లాగా ముఖ్యమంత్రి కూడా కావచ్చు. నిజమైన గెలుపు అనేది ఇలాంటి పోటీల్లో పాల్గొన్నప్పుడు మీలో ఉండేటువంటి బలహీనతలు తెలుస్తాయి మీకు, అదేవిధంగా మీలో ఉన్న స్ట్రెంగ్స్ మీకు తెలుస్తాయి. 10 మందితో కలిసి వెళ్ళిన గెలుపు మాత్రమే నిజమైన గెలుపు, సమాజానికి ఉపయోగపడే గెలుపు. ఎదుటి వారిని మనం చూసే విధానం, వారితో మాట్లాడే విధానం, వారిని కలుపుకొని వెళ్లే విధానం, ఇవన్నీ ఉన్నప్పుడు ప్రపంచంలో దేన్నైనా మీరు సాధించగలుగుతారు.